గ్యారంటీల పేరుతో కాంగ్రెస్ పార్టీ గారడీ చేసిందని సికింద్రాబాద్ బీజేపీ అభ్యర్థి కిషన్ రెడ్డి విమర్శించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా సికింద్రాబాద్ పార్లమెంటు పరిధిలోని ముషీరాబాద్, అడిక్మెట్, హనుమాన్ టెంపుల్, నాగమయ్యకుంట, వీఎస్టీ, ఆర్టీసీ కళ్యాణ మండపం, రామ్నగర్ గుండు, రామ్నగర్ ఎక్స్ రోడ్ తదితర ప్రాంతాల్లో కిషన్ రెడ్డి ప్రచారం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ అపూర్వ స్పందన కనిపిస్తోందని, రాష్ట్రంలో రెండో స్థానం ఎవరిదో బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలు తేల్చుకోవాలన్నారు. తెలంగాణ అభివృద్ధికి బీజేపీ కట్టుబడిందని కిషన్ రెడ్డి పునరుద్ఘాటించారు.
చాలా అద్భుతంగా మంచి స్పందన ఉంది. ఆ రకంగా సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీ కానీ, లేక మన సనత్నగర్ కాన్స్టిట్యున్సీ కానీ, లేక ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీ కానీ, జూబ్లీ హిల్స్ కానీ, నాంపల్లి కానీ, అంబర్పేట కానీ ఎక్కడ వెళ్ళినా కూడా మంచి స్పందన ఉంది. ఆ రకంగా తెలంగాణ యావత్ అంతా కూడా భారతీయ జనతా పార్టీ గెలవాలని, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాలని అన్ని వర్గాల ప్రజలు కోరుకుంటున్నారు. ఖచ్చితంగా వచ్చేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధికమైనటువంటి స్థానాలు బీజేపీ గెలవబోతా ఉంది. కాంగ్రెస్ పార్టీ మరి ఈరోజు టీఆర్ఎస్ పార్టీ ఎవరు రెండో స్థానంలో ఉంటారో ఎన్నికలు నిర్ణయిస్తారు తప్ప అత్యధికమైన స్థానాలు ఎవరు గెలవాలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కమలం పువ్వుకు ఓటేసి ఈరోజు ప్రజలు ఇప్పటికే గెలిపించాలని నిర్ణయం తీసుకున్న విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీకి జవాబు చెప్పాల్సిన అవసరం లేదు. కాంగ్రెస్ పార్టీకి ఏమాత్రం ప్రజాస్వామ్యం మీద విశ్వాసం ఉంటే మార్పు తెచ్చామనేది చెప్పారో, మార్పు కోసం ఓటేమి అడిగారో, మీరు గ్యారంటీలతో ఈరోజు గ్యారంటీలతో మోసం చేస్తూ ఉన్నారు. మీరు ఏదైతే వంద రోజుల్లో చేస్తామన్నట్టు డిమాండ్స్ ఎందుకు చేయలేదో తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పి ఈ యొక్క ఎన్నికల నుంచి కాంగ్రెస్ పార్టీ ఉపసంహరించుకోవాలి. ఎన్నికల మోసం, ఎన్నికలు అయిన తర్వాత మోసం చేస్తూ ఉన్నది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు కాంగ్రెస్ పార్టీకి తెలంగాణలో లోక్సభ ఎన్నికల్లో ఓటు అడిగే హక్కు లేదు.
తెలంగాణ ప్రభుత్వ హాస్టళ్లలో వరుసగా జరుగుతున్న